హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel B smart Telugu vlogs. Welcome back to one more vlog. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే మన ఊర్లో శనక్కాయలు పెరుగుతూ ఉన్నారు, అంటే శనక్కాయలు తవ్వుతూ ఉన్నారు. అదైతే వీడియో చేసి పెడుతున్నాను. ఇంకా శనక్కాయలు పంట ఎలా వచ్చింది, ఏమి ఎలా ఉందనేది మీరే చూడండి, లైవ్లోనే చూపిస్తున్నాను. ఈ సంవత్సరం అయితే సరిగా వర్షాలు పడలేదు, ఇంకా శనక్కాయ పంట కూడా అంత బాగా రాలేదు. కొన్ని చోట్ల అంటే మిట్ట నేల అంటారు, అట్లా నేలలో కొంచెం బాగా శనక్కాయలు అయితే దిగుబడి అయితే వచ్చింది. ఇంకా శనక్కాయలు కూడా కొంచెం బాగానే కాసినాయి. ఇక్కడైతే వీళ్ళ చేనులో అయితే సరిగ్గా శనక్కాయలు కాయలేదు, చెట్టుకి ఒక పది కాయలు కూడా లేవు. దాంట్లో కూడా సగం మాత్రమే బాగుండే కాయలు ఉన్నాయి, ఇంకా సగం అంతా బుడ్లు అంటాము, అంటే గింజలు సరిగ్గా పెద్దవి కాకుండా అట్లే ఉండిపోతాయి. కరెక్ట్ టైంకి వర్షం పడలేదంటే ఇంకా అట్లా అవుతాయి శనక్కాయలు. జల్లుకాయలు బుడ్లు అంటారు, ఇంకా అట్లయితే ఉన్నాయి. ఇంకా మాకైతే వర్షాలు ఇంత మాత్రమే పడినాయి. ఇంకా చాలా తక్కువ వేస్తారు ఇప్పుడు శనక్కాయలు అయితే. ముందైతే ఇంకా బాగా అంటే పొలం ఎంత ఉంటే మొత్తం వేసేవాళ్ళు, ఇప్పుడు చాలా తక్కువ వేస్తారు. అంటే సరిగా టైంకి వర్షాలు పడదు, ఇంకా పంటలు అయితే సరిగా రావడం లేదని చెప్పి తగ్గించేశారు. ఇంకా కోతులు కూడా ఎక్కువ ఉన్నాయి, కోతులకైతే కాపలా ఉండలేరు. శనక్కాయలు కొంచెం ముదిరినప్పటి నుండి కోతులు అయితే ఇంకా చేనుల పైన దాడి చేస్తూనే ఉంటాయి. ఇంక ఇక్కడైతే చూడండి కాయలు అయితే చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. అవి కూడా సరిగ్గా గింజలు అయితే లేవు ఆ కాయల్లో.
ఇంకా దారిలో వస్తుంటే ఇక్కడ మిరప చెట్లు అయితే నాటారు. ఆ కవర్లు ఎందుకు వేసారంటే ఇంకా అంటే చెత్త మొలుస్తుంది అంటారు, కలుపు కలుపు అనేది రాకుండా దాన్ని నివారించడానికి అనేసి ఇలా కవర్ వేసి తర్వాత చెట్లు అయితే నాటుతున్నారు ఈ మధ్య. టొమాటో కానీ బీన్స్ కానీ ఇలా ఇప్పుడు మిరపనారు కూడా ఇలాగే నాటారు. ఇంక ఇదైతే మా ఊరు చెరువు, ఊరు ముందర చెరువు అంటారు. ఇదైతే నీళ్ళు వర్షాలు లేదని మీకు క్లియర్గా తెలుస్తుంది. అక్కడక్కడ ఎక్కడ తగ్గు ఉందో అంటే గుంతలు ఉన్నాయో వాటిలో మాత్రం నీళ్ళు ఉన్నాయి, చాలా తక్కువైతే ఉన్నాయి నీళ్ళు. ఇక్కడ మొత్తం అల్లిపూలు అల్లి ఆకులతో నిండిపోయింది చెరువు అంతా. ఒకప్పుడైతే తామర పూలు ఉండేవి, ఇప్పుడు లేదు. అల్లిపూలు అంటాం వీటిని, కలువ పూలు అంటారు కదా, అవి ఉన్నాయి. ఇంకా చెరువు నిండా నీళ్ళు ఉండేవి ఒకప్పుడు. ఫస్ట్లో చూపించాను కదా, అక్కడ బండ దగ్గర అయితే మేము చిన్నగా ఉన్నప్పుడంతా బట్టలు అవి ఉతికే వాళ్ళందరూ ఊరి వాళ్ళు. ఇప్పుడు ఎవరు చెరువులో అయితే బట్టలు ఉతకడం లేదు. ఇంక ఇక్కడైతే దూరంగా కొంగలు అయితే కూర్చొని ఉన్నాయి చేపల కోసం అని చెప్పి. ఇంకా చెరువులో జలగలు కూడా ఎక్కువే ఉంటాయి. నీళ్ళలో దిగినామంటే జలగలు ఎప్పుడు కాళ్ళకి ఎక్కుతాయో అస్సలు ఏం తెలియదు. లోపలికి వెళ్ళి రక్తం మొత్తం పీల్చేస్తాయి. ఇంక ఇక్కడైతే టచ్ మీ not అయితే కనపడింది, చూపిస్తున్నాను. దాంట్లో పూలు కూడా. మీలో ఎంతమందికి ఇలా టచ్ మీ not కనపడగానే దాన్ని టచ్ చేస్తే అది ముడుచుకుని అదైతే చూస్తూ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు? కామెంట్ చేసి అయితే చెప్పండి. నాకైతే అలవాటు, ఎక్కడ కనపడినా అది ఒకసారి అట్లా టచ్ చేస్తే కానీ ఎక్కడికి వెళ్ళను. ఇక్కడైతే చూడండి చెరువు మొత్తం ఖాళీగా ఉంది. ఇది మొత్తం చెరువే. నీళ్ళైతే అక్కడక్కడ గుంతల్లో మాత్రమే ఉన్నాయి. ఇంకా చాలా సంవత్సరాలు అయిందనుకుంటా చెరువులో నీళ్ళైతే నిండుగా వచ్చి. ఇంకా ట్రైపాడ్ అది తీసుకెళ్ళాను. ఇంకా ఈ ఊరు నుండి కొంచెం దూరమే వెళ్ళాను చేను దగ్గరికి అయితే. ఇంకా దారిలో వస్తుంటే మేకపిల్లలు అయితే రెండు మేకపిల్లలు ఉన్నాయి. వాటిని ఫోటో యాడ్ చేస్తాను చూడండి. అవైతే చాలా బాగున్నాయి కలర్ అయితే. ఈ కలర్ ఇవైతే చూడడానికి దూరం నుండి చూస్తే జింక పిల్లలాగా అనిపిస్తుంది ఆ కలర్ స్కిన్ అయితే. ఇంకా బ్రౌన్ కలర్ పైన అట్లా వైట్ డాట్స్ అట్లా వచ్చున్నాయి. చాలా బాగున్నాయి చూడడానికి.
ఇంకా దారిలో వస్తుంటే కలం చెట్టు అయితే కనపడింది. ఈసారి అయితే చాలా తక్కువే కాయలైతే కాయలైతే వచ్చినాయి. ఇంకా చూడాలి నెక్స్ట్ వీక్ అట్లా ఉంటే ఊర్లో వెళ్ళి కాయలైతే కోసుకొని వచ్చి పికిళ్ళు చట్నీ ఏమైనా చేయాలి. ఇంకా సీతాఫలాలు కూడా పిందెలు అయితే కనపడతాయి కానీ పెద్ద కాయలు అయితే అస్సలు ఉండవు. ఇంకా పాము అయితే ఇంట్లోకి వచ్చేసింది ఇదైతే కిచెన్లో. ఇంకా నాన్న అయితే కొట్టేశారు. అది చాలా పాయిజన్ అని, అది చాలా డేంజర్ అని కూడా చెప్తున్నారు. ఇంక ఇంట్లోకి వస్తే ఏం చేయలేం కదా. ఇంతకు ముందైతే అంతకన్నా పెద్దవి నాగుపాములు, ఇంకా చేరుపోతులు అంటారు అట్లాంటివి పెద్ద పాములు అయితే దగ్గర నుండి చూసినా కూడా ఎప్పుడు అంత భయపడలేదు. కానీ ఫోటోలో మీకు అంత క్లియర్గా కనపడలేదు అది కలరు. దగ్గర నుండి చూస్తే నల్లగా నిగనిగ మెరుస్తూ ఉంది. ఎందుకో తెలియదు నాకైతే. చాలా అంటే చాలా భయం వేసింది ఫస్ట్ టైము. అది ఇంత క్లోజ్గా ఉండే ఇంట్లోకి ఎట్లొచ్చింది అనేది అర్థం కాలేదు. ఇంక ఇక్కడైతే నేను పిండి దీపాల కోసం తడి బియ్యం పిండిలో బెల్లము, నెయ్యి, కాచిన పాలు వేసుకొని ఇలా బాగా మెత్తగా కలిపేసుకొని పెట్టుకున్నాను. ఇంకా పూజ కోసం అని చెప్పి ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను చేస్తున్నాను కదా. అంటే ఇప్పటికైతే ఏడు వారాలు కంప్లీట్ అయిపోయింది. నా నేను ఏడో వారందే ఇది కంప్లీట్గా వీడియో అయితే చేశాను. ఇంకా ముందుగా ఇలా పీటలన్నీ రెడీ చేసుకొని పసుపు పసుపుతో పీటనంతా అలికి బియ్యం పిండితో అయితే ముగ్గు వేసుకోవాలి. ఇంకా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఫోటో కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇంకా కలశానికి కూడా పసుపు కుంకుమ పెట్టుకొని కలశం నీళ్ళలో పసుపు కుంకుమ పూలు అయితే అక్షింతలు అయితే వేసి ఇంకా బియ్యం పైన అయితే కలశాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తమలపాకులు కొబ్బరికాయ అయితే పెట్టుకొని కొబ్బరికాయకు కూడా పసుపు కుంకుమ పువ్వులు అయితే పెట్టుకోవాలి. మనం ఏదైనా ఒక కోరిక మనసులో కోరుకొని సంకల్పం చేసుకొని దేవునికి ముడుపు అయితే కట్టుకొని ఇలా పూజ అయితే ప్రారంభించుకోవాలి. ఇంకా ప్రతి వారం అంటే ప్రతి శనివారం ఏడు వారాలు కంటిన్యూస్గా చేసుకునే వీలుంటే చేసుకోవచ్చు. మధ్యలో ఏదైనా కుదరని పక్షంలో ఆ వారం వదిలేసి ఇంకో వారం కూడా చేసుకోవచ్చు. ఇంకా ఫోటో ఫోటోకైతే పువ్వులు తులసిమాల అయితే వేస్తున్నాను. తులసిమాల ఖచ్చితంగా అంటే మాల అంటే మనకి దొరికితే వేసుకోవచ్చు, లేకుంటే కొంచెం తులసి అయినా పెట్టుకొని పూ పూజ చేసుకుంటే చాలా మంచిది. రెండు సంవత్సరాల నుండి చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, ఇప్పుడైతే కుదిరింది. ఇంకా ఏడు వారాలు కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. పూజ అయితే బాగా చేసుకున్నాను. ఇంకా చివరి వారం అయితే చేసుకున్నప్పుడు డీటెయిల్డ్గా వీడియో చేసి అయితే పెడదామని చెప్పి ఇన్ని రోజులైతే చేయలేదు. ఇంకా నా దగ్గర ఏనుగులు అవి ఉన్నాయి, అవి కూడా పెట్టుకుంటున్నాను పీట పైన. రెండు పీటలు అయితే పెట్టుకున్నాను కదా, ఫోటో పెట్టుకున్న పీట పైన అయితే ఇలాగా ఒక క్లాత్ అయితే వేసుకొని దానిపైన ఫోటో అయితే పెట్టుకున్నాను. ఇంకా నెయ్యితో దీపాలు అయితే పెట్టుకుంటాను. మామూలుగా దేవునికి దీపారాధన చేస్తాం కదా, ఆ దీపాలకు కూడా నెయ్యి అయితే వేసుకొని రెండు ఒత్తులు వేసుకొని రెడీ చేసుకున్నాను. ఇంకా మనం ముందుగా కలిపెట్టుకున్న ఈ బియ్యం పిండిని మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకొని బాగా పగుళ్ళు అది లేకుండా నైస్గా అయితే రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని మధ్యలో బొటన వేలుతో అలా హోల్ చేసుకుంటూ దీపం ఎలా చేసుకుంటామో అలా దీపంలాగా చేసుకొని దాంట్లో ఏడు ఒత్తులు, ఒక్కో దీపానికి ఏడు ఒత్తులు అయితే వేసుకొని ఆవు నెయ్యితో దీపం అయితే వెలిగించుకుంటాను. ఇంకా ఇదే దీపానికి పసుపు కుంకుమతో నా ఇంకా నామాలు కూడా వేసుకుంటాను. ఇలా చివరి వారం అయితే మొత్తం తమలపాకుల పైన అయితే పెట్టుకున్నాను. ఒక్కో వారం ఒక్కోలాగా ఆ స్వామికి ఎలా నచ్చితే మనకు అలా మనసుకు నచ్చినట్టుగా చేసేసుకో చేసుకోవడం అంతే. అంటే కొన్ని పద్ధతులు అయితే ఖచ్చితంగా పాటించాలి, కొన్ని అయితే మనకి తెలిసిన అంతలో చేసుకోవచ్చు. మనం ఎలా చేసాము, ఎంత ఆర్భాటంగా చేసామన్నది కాదు, ఎంత భక్తితో చేసామన్నదే ముఖ్యము. ఇంకా ఉదయాన్నే నేనైతే ఆ రోజు ఫోర్ థర్టీకి లేచి స్నానం అది చేసేసుకొని ఇంకా పిండి అది బియ్యం పిండి కూడా ముందు రోజు రాత్రి బియ్యాన్ని నానబెట్టుకుంటాను. మరుసటి రోజు ఉదయమే బియ్యం పిండి అయితే వేసుకొని ఇంకా దీపాలు అయితే రెడీ చేసుకొని దేవుడిల్లు కూడా ఆ రోజు ఉదయమే మొత్తం క్లీన్ అది చేసుకుంటాను. దీపాలు అవి ముందు రోజే కడిగి పెట్టేసుకుంటాను. ఇంకా రావుకాలం ముందే పూజ చేసేస్తున్నాను. ఫస్ట్ దీపారాధన చేసుకొని వినాయకునికి పూజ చేసుకోవాలి. వినాయకుని శ్లోకం అది చెప్పుకొని వినాయకునికి పూజ చేసుకున్న తర్వాత ఇంకా కలశారాధన చేసుకోవాలి. కలశారాధన చేసుకొని తర్వాత ఇంకా పిండి దీపాల్లో ఒత్తులు అవి వేసుకొని నెయ్యి వేసుకొని మనం పూజ అయితే ప్రారంభించుకోవాలి. పూర్తి వ్లాగ్ అయితే నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ వీక్ నుండి సెవెంత్ వీక్ వరకు నేను చేసినవి అయితే ఫొటోస్ అయితే ఉన్నాయి. ఆ ఫొటోస్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఒక్క ఫోటో ఏందో మిస్ అయినట్టుంది. ఇంకా కంప్లీట్గా పూజకి కావాల్సింది ఏంటి, ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి, ఇలాంటి డౌట్స్తో పాటు ఇంకా పూజ నేను కంప్లీట్ ప్రాసెస్ ఎలా చేశాను అనేది, దానివల్ల ఏంటి మనకి యూస్ఫుల్ ఏంటి అనేది నేను కంప్లీట్గా వ్లాగ్ అయితే నెక్స్ట్ వ్లాగ్లో డీటెయిల్డ్గా అయితే షేర్ చేస్తాను. అంతవరకు thank you for watching. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.